ఇక్కడ బాగా గమనించండి, యేసుక్రీస్తును ఎందుకు నువ్వు వెంబడించాలి? యేసుక్రీస్తును వెంబడించి వెంబడించి ఆయనను పట్టుకోవాలి, ఆయనను గూర్చిన జ్ఞానంలో నువ్వు వర్ధిల్లాలి అంటే నువ్వు ఆల్రెడీ లోకానికి వెలుగు, నువ్వు ఆల్రెడీ లోకానికి వెలుగు, వెలిగింపబడ్డావు, నువ్వు వెలిగింపబడ్డావు, లోకానికి నువ్వు వెలుగు అన్న పొజిషన్లోకి క్రైస్తవుడమైన నీవు రావడానికి నీకు క్రీస్తు అవసరమై ఉన్నాడు. క్రీస్తు తప్ప మిగిలిన వాళ్ళు నీకు అవసరం లేదు అని నేను అనట్లేదు, క్రీస్తు కొరకే మిగిలిన వాళ్ళు కూడా. కనుక నువ్వు బైబిల్ చదవడం అనేది యేసు క్రీస్తును నిన్ను వెంబడించమని చెప్పిన ఆయనను వెతకడానికి, తెలుసుకోవడానికి నువ్వు చదవాలి. అలా చదువుతున్నప్పుడు నువ్వు ఎక్కడెక్కడైతే డార్క్గా ఉంటావో, ఎక్కడెక్కడైతే నువ్వు బ్లైండ్గా ఉంటావో, ఎక్కడెక్కడైతే నీవు శూన్యముగా ఉంటావో, ఎక్కడెక్కడైతే నువ్వు నిరాకారముగా ఉంటావో, నీకు దొరికే క్రీస్తును గురించిన జ్ఞానం అనేది నిన్ను వెంట వెంటనే వెలుగులోకి తీసుకొస్తుంది. ఒక డిజైన్ ఆఫ్ లైఫ్లోకి నువ్వు వస్తావు. ఇది నీ సెల్ఫ్ ప్రాక్టీస్ అండి. ఇది నీ వ్యక్తిగతంగా నువ్వు చేయాల్సినటువంటి పని. చర్చికి రావటము వెళ్ళటము అన్నది మాత్రమే నీ జీవితంలో ప్రాముఖ్యంగా పెట్టుకుంటే, అలా పెట్టుకొని నీ వ్యక్తిగతమైనటువంటి సెల్ఫ్ ట్రైనింగ్ అనేది, నీ వ్యక్తిగతంగా క్రీస్తును నువ్వు వెతికి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది, నీకు తెలిసినంతలో నీకు తెలిసిన క్రీస్తును నీవు ఆరాధించే వ్యక్తిగా, ఘనపరిచే వ్యక్తిగా ఉండటం అన్నది, నీకు తెలిసినంతగా క్రీస్తును నీవు ప్రకటించడం అన్నది, ఇది నీ వ్యక్తిగతంగా నీవు అనుదినము చేయాల్సిన ప్రాక్టీస్.